Paduta teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట అనుపమ బృందం పాడిన పాట, ఏఆర్ రెహమాన్ సంగీతంలో రాజశ్రీ గారు రాశారు. అనువాద సినిమా దొంగ దొంగ కొంచెం నీరు. ఈ సినిమాలో నేను కూడా నటించినట్టు ఒక ఫీలింగ్ నాకు గుర్తుంది. నేను యాక్ట్ చేశాను ఈ సినిమాలో. చూసావా ఈ సినిమా? చూడలేదు. అందులో ఇప్పుడు అందరూ భయపడి చస్తున్నటువంటి సిబిఐ ఆఫీసర్ వేషం వేశాను నేను. అప్పుడు ఆ సినిమాలో కూడా నా పేరు లక్ష్మీనారాయణ అనుకుంటా. అప్పుడు సిబిఐ ఆఫీసర్గా ఉన్న కార్తికేయన్ నాకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడారు. మీకు ఎలా తెలుసు మా మేనరిజమ్స్ మేము ఎలా ఉంటాం, అంత పర్ఫెక్ట్గా ఎలా చేశారు అని. నాకేం తెలుసండి బొంద, మణిరత్నం గారు చేయించారు నా చేత అలాగా అని చెప్పాను అనమాట.
నీ ఆఫీస్ అంతా సెర్చ్ చేశాను, నీ పర్మిషన్ లేకుండా ఏం చేయను, డ్యూటీ. ఇది నిన్ను అరెస్ట్ చేయడానికి ముందు నువ్వు నీ స్వహస్తాలతో రాసిన లాస్ట్ లెటర్ కాపీ. ఎలా అంటే కింద ఉన్న ఈ వైట్ పేపర్ మీద నువ్వు రాసిన అక్షరాలు ఒత్తుకున్నాయి, నా కంటపడ్డాయి. S K F eleven three eight. ఇది ఇది కూడా నీ బ్రీఫ్ కేసులో దొరికింది. ఎవరి చంద్రలేఖ?
కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన, కొంచెం గరళం కొంచెం అమృతం ఉన్నాయి నా కళ్ళల్లోన, కొంచెం నరకం కొంచెం స్వర్గం ఉన్నాయి నా గుండెల్లోన. చంద్రలేఖ చంద్రలేఖ కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన.
నా కలలో ఎవరో వచ్చి నా కనుల వెలుగై నిలిచి, ఓ స్వాతి చినుకై కురిసే అహనా మదిలో మెరుపై మెరిసే, ఈ పెదవి విరితేనె మడుగంట అహనా పగలే దరిలేని ఎలలంట, నేడు ఈ భూమికే నీ కోసం దిగి వచ్చే ఈ తార తోడుగా వస్తే మురిపాలు తీరేరా.
కాలాలు వడబోస్తే బంగారం మీ వన్నే, నీ ఓర చూపుల్లో విరహాలే ఒలికేనే. నీ నవ్వుల పువ్వుల్లో ముత్యాలే దొరికేనే, నీ వంపుల సొంపుల్లో హరివిల్లే మెరిసేనే.
కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన, కొంచెం గరళం కొంచెం అమృతం ఉన్నాయి నా కళ్ళల్లోన, కొంచెం నరకం నరకం కొంచెం స్వర్గం ఉన్నాయి నా గుండెల్లోన. చంద్రలేఖ చంద్రలేఖ
మనసైనా నీవాడు నిను వీధిన వస్తాడే, అందాలకు బహుమతిగా సిరివెన్నెలనిస్తాడే.
కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన, కొంచెం గరళం కొంచెం అమృతం ఉన్నాయి నా కళ్ళల్లోన, కొంచెం నరకం కొంచెం నరకం కొంచెం స్వర్గం కొంచెం స్వర్గం ఉన్నాయి నా గుండెల్లోన. చంద్రలేఖ చంద్రలేఖ
ముందుగా మా ప్యాట్ ప్లేయర్ స్వామికి, హార్మనీ పాడిన ఈ చిరంజీవులందరికీ, ఎక్సెప్టింగ్ వెరీ ఓపెనింగ్ బ్యాక్గ్రౌండ్లో నువ్వు పాడుతున్నప్పుడు తప్ప కొంచెం చిన్న ప్రాబ్లం వచ్చింది, బట్ అదర్వైజ్ మీరు చాలా బాగా ప్రజెంట్ చేశారు. ఆ అమ్మాయికి మంచి ఎంత వెన్నుదన్నుగా ఉన్నారంటే ఒక పెద్ద సైన్యంలాగా నిలిచారు మీరు ఈ పాట రావడం. ఎందుకంటే ఈ పాట యుద్ధమే, ఈ పాట అంత అంత ఈజీ అయింది కాదండి. ఇదే పాట మగవాడు పాడేటట్టు నాకు ఇస్తే మాత్రం నేను నేను పాడలేనండి అని చెప్పేసి వెళ్ళిపోతాను. ఎందుకంటే the style of singing is very important. అందుకనే అనుపమ అన్న అమ్మాయిని ఎంపిక చేశాడు. ఆ అమ్మాయి మొత్తం మీద మూడో నాలుగు పాటలు పాడింది, మళ్ళీ ఎక్కడా కనిపించట్లేదు. రెహమాన్ కొత్తగా స్టేజ్ షోస్ చేస్తున్నప్పుడు when I was a part and parcel of that one, ఈ పాట ఇంటర్మిషన్కి ముందర పెట్టేవాడు అనమాట, with with all the fire this things and total orchestra. అతను total about hundred piece musicians అందరు కలిసి వాయిస్తుంటే ఆ పాటకు ఎంత బాగుండేదో, అమ్మాయి కూడా అంత బాగా పాడేది. ఇవాళ నేను నిన్ను చూడకుండా విన్నాను పాట, ఎందుకంటే ఇలాంటి పాటలు చూస్తున్నప్పుడు అవన్నీ మొహంలో కనిపిస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. నేను నీ బాడీ లాంగ్వేజ్ గమనించకుండా పాట విన్నాను, అంత ఎక్స్ప్రెసివ్గా పాడావు, అంత కష్టమైన పాట చాలా బాగా పాడావు.
Thank you thank you sir.
చాలా నాకు అసలు ఎక్కడ ఇబ్బందికరమైనటువంటి సంగీతపరమైన ఇబ్బంది ఏమీ కనిపించలేదు. Your presentation is first class.
చాలా బాగా ప్రజెంట్ చేసాం. ఎందుకంటే ఆ Original song audio CD వేసుకుని విన్ విన్నట్టుగా అనిపించింది నాకు ఎందుకో.
Thank you sir. Thank you sir.
నేను కూడా నీ వైపు చూడలేదు. చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా ఈ పాట పాడడానికి ఆ స్వరపేటికల మీద ఒత్తిడి చాలా ఉంటుంది. నాకు నేను అది వింటున్నప్పుడే తెలుస్తుంది అనమాట. దాన్ని కూడా అధిగమించి అంత చక్కగా పాడడం అనేది great. All the best.
Thank you sir.
ప్రతివారం ఉత్తమ ఉత్తమ ప్రతిభా ప్రదర్శన చేస్తున్న చిరంజీవులకు ఎక్సో డిష్ షైన్ వారి ఐదు వేల రూపాయల చెక్ ఉన్నది కాబట్టి ఈసారి ఎక్సో డిష్ షైన్ వారి ఉత్తమ ప్రతిభా ప్రదర్శన పురస్కారం చిరంజీవి హరిణికి అందజేస్తున్నారు వనమాలి.
కొంచెం నరకం కొంచెం స్వర్గం ఉన్నాయి నా గుండెల్లోన, చంద్రలేఖ.
paduta teeyaga చల్లగా.